అయితే ఇక్కడ ప్రకాశం జిల్లాలో ఆదిమూలపు సురేష్ అని మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఈయన ఎస్సీ మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. గతంలో రెండు పర్యాయాలు ఎర్రగొండపాలెం నుంచి శాసనసభ్యులుగా ఎన్నికయ్యాడు. ఒక పర్యాయం ఎస్ఎన్పాడు నుంచి శాసనసభ్యుగా ఎన్నికయ్యాడు. మొన్న పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా మరి జగన్ ప్రభుత్వంలో క్యాబినెట్లో ఐదు సంవత్సరాల మంత్రిగా కూడా చేయడం జరిగింది. అయితే వాస్తవంగా వీళ్ళ అమ్మ మొన్న మరణించినప్పుడు అంతిమయాత్రలో ఎంఆర్పిఎస్ అధినేత మందకృష్ణ వచ్చి పాడిని కూడా మోయటం జరిగింది. ఇది మీరు అందరికీ తెలిసే ఉంటుంది. ఈయనకి ఎంఆర్పిఎస్ నేత మందకృష్ణకి ఎంత తత్సంబంధం ఉందో, ఎంత అనుబంధాలు ఉన్నాయో మీ అందరికీ తెలుసు. అయితే ఈ ఎంఆర్పిఎస్ సోదరుల్లో కూడా నాలుగైదు గ్రూపులు ఉన్నాయి. ఈ గ్రూపుల్లో ఒకటి గుర్రం జాషువా గారు వర్ధంతికైనా జయంతికైనా, బాబు జగజ్జీవనరావు వర్ధంతికైనా జయంతికైనా, మరి వీళ్ళు సొంత కార్యక్రమాలు పెట్టుకున్నా కూడా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క దానికి నాలుగు గ్రూపులకి ఈ రెండు జిల్లాల్లోనే కాకుండా రాష్ట్రం వైదుగా కీలకంగా వ్యవహరిస్తాడు ఆదిమూలపు సురేష్. ఈయన పైకి కనపడ్డు, బాగా ఆర్థికంగా ఈ ఎంఆర్పిఎస్ సోదరులకి ఆర్థిక సహాయం చేయటం, తీరా వీళ్ళు పెట్టుకునేటటువంటి కార్యక్రమాలకు నేరుగా వెళ్ళి పాల్గొనటం, వారి సమస్యల మీద, అభివృద్ధి మీద, భవిష్యత్తు మీద మాట్లాడటం, చర్చించడం వస్తూ ఉంటాడు. ఎంత అభిమానం అంటే ఈయనకి మీరందరూ తెలుసుకోవచ్చు. కాకపోతే ఏమి తెలియనట్టు బయటకు కనపడతాడు, అంత ఆర్థికంగా ఉపయోగపడతాడు. ఈయన భయపడచ్చు కదా, నేను నేరుగా డైరెక్ట్గా మా కుల సంఘాలు పెట్టే కార్యక్రమాలకు వెళ్తున్నాను, యువతల మాల వాళ్ళు నాకు ఓట్లు వేయరేమో అనుకోవచ్చుగా. ఈయన అసలు ఎలాంటి భయం లేదు దీనికి, డైరెక్ట్గా వెళ్ళి పాల్గొంటారు. ఈ మాలలు ఎందుకు భయపడతారో నాకు అర్థం కావట్లా. ఆ తర్వాత ఇంకొక విషయం వినండి గట్టిగా. నిన్న పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ పార్టీ బాపట్ల నియోజకవర్గంలో ఎంపీగా నందిగామ సురేష్ని రంగంలోకి దించడం జరిగింది. అక్కడ వాస్తవంగా ఈ బాపట్ల పార్లమెంటు స్థానంలో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటాయి. ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో నాలుగు టీడీపీ కైవసం చేసుకుంటే మూడు మాత్రమే వైఎస్ఆర్సీపీ గెలవడం జరిగింది. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, నాలుగు సెగ్మెంట్లు టీడీపీ గెలుచుకుంటే టీడీపీ ఎంపీ గెలవాలి కదా, గెలవలా. ఇక్కడ మూడు సెగ్మెంట్లే కదా వైఎస్ఆర్సీపీ గెలుచుకుంది, కానీ ఎంపీ గెలిచాడు. ఇక్కడ వారి యొక్క ఐకమత్యం ఎలా ఉందో గమనించుకోండి. వారు క్రాస్ ఓటింగ్. ఇక్కడ ఇక్కడ పార్టీలు ఎమ్మెల్యే ఓటు వచ్చేలకి పార్టీలకి వేసారు, పార్టీలకు అతీతంగా. ఎంపీ ఓటు వచ్చేలకి మనోడు అనుకొని మొత్తం క్రాస్ ఓటింగ్ నందిగామ సురేష్కి వేశారు. ఇది మాదిగల సోదరుల్లో ఉన్నటువంటి ఐకమత్యం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అన్ని రంగాల్లో ఉన్నటువంటి మాల సోదరులు, వర్గీకరణ వ్యతిరేక పోరాటవాదులు అందరూ ఇప్పుడు వర్గీకరణ వ్యతిరేక ఉద్యమంలోకి రావడం జరిగింది. తమదైనటువంటి శైలిలో అందరూ కార్యక్రమాలు, ఉద్యమాలు చేస్తున్నారు. కానీ ఈ రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి మాలలో కేవలం వీళ్ళే బయటకు రావట్లేదని, వీరికి ఇకనైనా తగు విధంగా రాకపోతే తగు విధమైన బుద్ధి చెప్తామని మాల మహానాడు తరపున తెలియజేస్తున్నాను.